దోస్తులు అందరికీ నమస్కారం. ఏం లేదండి, ఒక మాట చెప్పనా, మనం మనలాగా అంటే ఒకవేళ మనం ఎవరినైనా ఏదైనా ఒక మాట అనేసామనుకోండి అనేసామనుకోండి ఊరికనే వాళ్ళేమి మనల్ని అనుకున్నా అది వాళ్ళకి తగలదండోయ్, అది మనకే తగులుతుందంట. అది ఒక శాపం, కర్మట ఎవరిని విడిచిపెట్టదట. అలాగే ఒకవేళ వాళ్ళు అన్నారనుకోండి, మన మనం ఒకవేళ వాళ్ళు ఏదైనా మనల్ని మాట అన్నారనుకోండి, తిరిగి మనం అనొచ్చు. తిరిగి మన ఎంత బాధపడుతామో అంత బాధ కలగంటే తగులుతుంది ఖచ్చితంగా. ఒకరు మనల్ని ఏమీ అనకంట ఊరికనే మాట్లాడేసామనుకోండి, సపోజ్ అదంతా కింద కామెంట్స్ నా కామెంట్స్ ఊరికనే కొంచెం వల్గర్గా పెట్టారనుకోండి, అది నా వరకు తగలదండి, అది నా వరకు తగలదు, అది మీకే తగులుతుంది. వంద రెట్లే మీకే వస్తుంది, అది మీకు కూడా తగలదు. నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతావు, నీ పిల్లలకి తల్లిదండ్రులు చేసిన పాపాలంటే పిల్లలకే పోతాయంటే ఎక్కువ శాతం. గ్రహించుకొని ఆలోచించుకొని మాట్లాడండి. నాకెవరు బ్యాడ్గా కామెంట్స్ పెట్టలేదండి, చాలా రోజులు బట్టి చెప్తున్నాను, నాకెవరు పెట్టలేదు, ఎగ్జాంపుల్ ఇచ్చాను అంతే. అంటే ఊరికనే నోరు పారేసుకోకూడదు అని చెప్తున్నాను. ఆ నోరు పారేసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి తగలదు, మనకే తగులుతుంది. ఎందుకంటే వాళ్ళు మనల్ని అంటే మనం తిరిగి వాళ్ళకి సమాధానం చెప్పామనుకోండి, అదే ఓకే అయిపోయింది. వాళ్ళకి మనం ఎంతైతే మనం బాధపడి ఒకళ్ళని మనల్ని ఒక మాట అన్నారు అంటే ఆ ఊరికనే మనం ఎంత బాధపడి వాళ్ళని ఒక రివర్స్గా ఒక మాట ఆడేసామంటే అది ఖచ్చితంగా వెళ్ళిపోతుందంట. అది జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఎవరిని ఒక మాట అనకండి. రోజులు బాగోలేవు అన్నా సరే ఊరుకుండిపోండి, పర్వాలేదు, తప్పేం కాదు. తిరిగి తిరగబడ్డం, తిరిగి ఇచ్చేయడం, దాన్ని పెద్ద చేసుకోవడం వల్ల ఎవ్వరికీ ప్రయోజనం లేదు. నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎవరికి ఒక మాట కూడా.